Siddipet జిల్లా మర్కుక్ మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మండలంలోని మొత్తం 16 గ్రామ పంచాయతీలను 4 క్లస్టర్గా విభజించి ఎన్నికల పనులు సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఇక అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేస్తూ గ్రామాల్లో ఎన్నికల రంగం మరింత వేడెక్కుతుంది. పాములపర్తి గ్రామంలో మహిళలు తమ సమస్యను స్పష్టం చేస్తూ, మా గ్రామంలో కోతులు, కుక్కల బెడద ఎక్కువగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించగల అభ్యర్థులకే మా ఓటు. మాకు డబ్బులు అవసరం లేదు, మద్యం కూడా వద్దు. కోతులు, కుక్కలు లేకుండా చేసేవారినే మేము గెలిపిస్తామని తెలిపారు.
పిల్లలకు మస్తు కోతుల ఇబ్బంది ఉండి బయటకు వెళ్తలేరు పిల్లలు. అసలుకి చదువుకోనికి రానికి భయపడుతున్నారు. ఈ తొవ్వంటి పోస్తే కరుస్తున్నాయి మీద పడే. 5-10 మంది కరిచినాయి ఇప్పటికి. ఒక్కరన్నా కేరెస్ చేస్తలేరు, పట్టుకపోతలేరు వీటిని. కోతులు అక్కడికి వెళ్ళి జోపినా కొద్దీ ఇండ్లు అలానే.
అవి అన్నాయి.
మొన్ననైతే ఇంట్లో జొర్రి ఇల్లంతా గందరగోళం చేసినాయి. ఎట్లురుకొస్తున్నాయి అనుకున్నా మీదికి అవి అన్ని గండుగోతులే ఉన్నాయి.
బియ్యం సంచులు జీరిపోయి పెడుతున్నాయి.
మాకు రూపాయి వద్దు, మాకు కోతులు రాకుండా చేసి మాకు అన్ని కోతులన్నీ పట్టకపోతే మేము ఓటేస్తాం అందరికి. మాకు రూపాయి ఇయ్యకుర్రి, మాకు ఈ కోతుల బాధ లేకుండా చూడుర్రి. మాకు చేనులకు పోదామన్నా చిలకలకు పోదామన్నా పిల్లలకు కూడా పాన భయం ఉంది స్కూల్లో చదవనీకి.
గంతే. ఒక్కలము పోయినా భయమే ఉంది మరి. ఒక్కలం ఎటైనా పోయినా.
ఈ తోవంటి నడుచుడే బంద్ చేసిన మా కోతుల బాధకు.